హాయ్ అండి, welcome to yashuhomelyshine. ఈరోజు వీడియోలో చాలా స్పెషల్గా ఇంట్లోనే 5 రకాల కుల్ఫీ ఐస్ క్రీమ్ని చూపించబోతున్నాను. అది కూడా రియల్ ఫ్రూట్స్తో ఎటువంటి ప్రిజర్వేటివ్స్ యాడ్ చేయకుండా న్యాచురల్గా సింపుల్ పద్ధతిలో ఈ కుల్ఫీ ఐస్ క్రీమ్ని ప్రిపేర్ చేసుకోవచ్చు. 5 రకాల డిఫరెంట్ డిఫరెంట్ టేస్ట్లతో ఈ కుల్ఫీ ఐస్ క్రీమ్ అయితే చాలా బాగుంటుంది. మ్యాంగో, కర్బూజా, సపోటా, డ్రై ఫ్రూట్స్ అలాగే చాక్లెట్తో ఒకేసారి 5 రకాల ఫ్లేవర్స్తో ఈ కుల్ఫీ ఐస్ క్రీమ్ అయితే చేసేసుకోవచ్చు. అచ్చంగా బయట కొన్న కుల్ఫీ ఐస్ లాగానే టేస్ట్ చాలా బాగుంటుంది. మరి లేట్ చేయకుండా ఈ కుల్ఫీ ఐస్ క్రీమ్ని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసేద్దాం, వచ్చేయండి. ఈ కుల్ఫీ ఐస్ క్రీమ్ చేసుకోవడానికి ముందుగా స్టవ్ వెలిగించి అడుగు మందంగా ఉన్న పెనం పెట్టుకుని 1 లీటర్ చిక్కటి పాలను వేసుకోవాలి. వాటర్ ఏమీ యాడ్ చేయకుండా ప్యాకెట్ పాలైనా యూస్ చేసుకోవచ్చు. ఫుల్ ఫ్యాట్ మిల్క్ తీసుకున్నట్లయితే ఈ కుల్ఫీ ఐస్ క్రీమ్లు టేస్ట్ చాలా బాగుంటాయి. పాలు ఇలా 2-3 పొంగులు వచ్చేంత వరకు మరిగించుకోవాలి. ఇప్పుడు వేరొక చిన్న బౌల్లోకి 2 గరిటెలు పాలు సెపరేట్ చేసుకోవాలి. ఇలా సెపరేట్ చేసుకున్న పాలల్లోకి 2 స్పూన్లు కార్న్ఫ్లోర్ అలాగే 3 స్పూన్లు మిల్క్ పౌడర్ వేసుకుని ఉండలు లేకుండా కలిపేసి పక్కన పెట్టేసుకుందాం. ఇప్పుడు మంటను లో టు మీడియంలో అడ్జస్ట్ చేసి స్వీట్నెస్కి తగ్గట్టుగా షుగర్ని యాడ్ చేసుకోవాలి. నేను ఇక్కడ పావు కప్ షుగర్ని వేసాను. ఇలా గరిటతో కలుపుతూ షుగర్ని కరిగించుకోవాలి. ఇప్పుడు ముందుగా కలిపి పెట్టుకున్న కార్న్ఫ్లోర్ అలాగే మిల్క్ పౌడర్ మిక్స్ని వేసేసి గరిటెతో బాగా కలపాలి, లేదంటే ఉండలు కట్టేసే ఛాన్స్ ఉంటుంది. ఇలా చిక్కబడిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసి పూర్తిగా చల్లారనివ్వాలి. ఈ లోపు ఫ్రూట్ పల్ప్ని ప్రిపేర్ చేసుకుందాం. ఇక్కడ నేను 2 బాగా పండిన ఎర్రటి మామిడి పండ్లను తొక్క ఒలిచేసి పల్ప్ని సెపరేట్ చేసుకున్నాను. అలాగే 5 చిన్న సపోటా పల్ప్ని అలాగే కర్బూజా సగం తీసుకుని చిన్న చిన్న ముక్కలు కట్ చేసుకుని పక్కన పెట్టేసుకుందాం. ఇక్కడ నేను 5 సెపరేట్ సెపరేట్గా గ్లాసులు తీసుకున్నాను. పూర్తిగా చల్లారిన పాలను ఒక్కొక్క దాంట్లో రెండు రెండు గరిటెలు చొప్పున వేసుకోవాలి. ఇప్పుడు ఒక్కొక్క దాంట్లో ఒక్కొక్క ఫ్రూట్ పల్ప్ని వేసుకోవాలి. గ్లాస్లోకి మ్యాంగో పల్ప్ని, ఇంకొక గ్లాస్లోకి సపోటా పల్ప్ని వేసుకోవాలి. ఇంకొక గ్లాస్లో కర్బూజా ముక్కల్ని వేసుకోవాలి. వేరొక గ్లాస్లోకి 2 టేబుల్ స్పూన్ల జీడిపప్పు అలాగే 2 టేబుల్ స్పూన్లు పిస్తా వేసుకోవాలి. మిగిలిన గ్లాస్లోకి చాక్లెట్ ఫ్లేవర్ కోసం డైరీ మిల్క్ చాక్లెట్ ఒక 5-6 బయటని వేసుకోవాలి. ఇప్పుడు అన్నిటినీ సెపరేట్ సెపరేట్గా మిక్సీ జార్లో వేసుకుని బాగా బ్లెండ్ చేసుకోవాలి. ఇలా బ్లెండ్ చేసుకున్న మిశ్రమాన్ని డిస్పోజబుల్ గ్లాస్లోకి వేసేసి పక్కన పెట్టేసుకుందాం. అదేవిధంగా సపోటా మిక్స్ని ఒక జార్లో వేసేసి బాగా బ్లెండ్ చేసి గ్లాస్లో వేసేసి పక్కన పెట్టేసుకుందాం. ఇప్పుడు కర్బూజాని బాగా బ్లెండ్ చేసేసి గ్లాస్లో వేసేసి పక్కన పెట్టేసుకోవాలి. అలాగే డ్రై ఫ్రూట్ చాక్లెట్ మిక్స్ని బాగా బ్లెండ్ చేసి గ్లాసుల్లో ఫిల్ చేసుకుని పక్కన పెట్టేసుకుందాం. ఇలా డిస్పోజబుల్ గ్లాసుల్లో ఫిల్ చేసుకున్న మ్యాంగో, సపోటా, కర్బూజా, డ్రై ఫ్రూట్స్ అలాగే చాక్లెట్ని గ్లాసెస్ని ఏదైనా కవర్తో కానీ లేదంటే ఇలాంటి సిల్వర్ ఫాయిల్తో కానీ ఈ విధంగా అన్ని గ్లాసుల్ని కవర్ చేసుకోవాలి.
ఇప్పుడు ఈ కుల్ఫీ గ్లాసెస్ని 6-7 గంటల పాటు డీప్ ఫ్రీజర్లో ఫ్రీజ్ చేసుకోవాలి. డీప్ ఫ్రీజర్ డోర్ మాటిమాటికి ఓపెన్ చేయకుండా ఉంటే 6 గంటల్లో ఈ కుల్ఫీ ఐస్ క్రీమ్లు అయితే రెడీ అయిపోతాయి. మనం బయట కొనుక్కునే ఐస్ క్రీమ్స్లో హానికరమైన చాలా ఫుడ్ కలర్స్, కెమికల్స్ అయితే కలుపుతుంటారు. ఎటువంటి కెమికల్స్ కానీ ఫుడ్ కలర్ కానీ లేకుండా న్యాచురల్గానే రియల్ ఫ్రూట్స్తో ఈ కుల్ఫీ ఐస్ క్రీమ్ అయితే రెడీ. ఈ గ్లాస్ పైన ఉన్న లేయర్ని కత్తిరితో ఈ విధంగా కట్ చేసుకొని చుట్టూ ఈ విధంగా తీసేసుకుంటే లేయర్ అంతా సెపరేట్ అయిపోతుంది. అదేవిధంగా మిగిలిన గ్లాసెస్ని కట్ చేసి ఈ లేయర్ని ఈ విధంగా తీసేసుకోవాలి. ఇలాంటి గ్లాసెస్లోనే కాకుండా ఐస్ క్రీమ్ మౌల్డ్స్లో ఫిల్ చేసుకుని ఫ్రీజ్ చేసుకోవచ్చు. ఇలా 5 రకాల కుల్ఫీ ఫ్లేవర్ని ఒకేసారి ఇంట్లోనే బాగా ఎంజాయ్ చేయొచ్చు. మ్యాంగో కుల్ఫీ అయితే ఫ్లేవర్ తెలుస్తూ చాలా చాలా బాగుంటుంది. మ్యాంగో, కర్బూజా అలాగే చాక్లెట్ పిల్లలకి చాలా ఇష్టమైన ఫ్లేవర్స్. సపోటా డ్రై ఫ్రూట్స్ అయితే పెద్దవాళ్ళకి బాగా నచ్చుతుంది. అంతేనండి, పిల్లలకి పెద్దలకి బాగా నచ్చే ఈ కుల్ఫీ ఐస్ క్రీమ్ అయితే ఈ విధంగా ఒకసారి ట్రై చేయండి. యాజ్ it is బయట కొన్న కుల్ఫీ లాగానే టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. తప్పకుండా ట్రై చేయండి. అలాగే వీడియో నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ అండ్ టేస్టీ రెసిపీస్ కోసం ఈ ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో గురించి మీ అభిప్రాయాన్ని కామెంట్ సెక్షన్లో షేర్ చేయండి. Thank you for watching.